దేవుని మాట వినక దేవునికి దూరమైనప్పుడు, తినవద్దు అన్న పండును తిన్నప్పుడు దేవుడు వారి కొరకు చేసినటువంటి విషయాన్ని మనం గమనిస్తే, ఆయన ఒక చర్మపు చొక్కాలు వారికి తొడిగినట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. ఆది కాండంలో 3:22
21. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి
అతని భార్య చేయించి వారికి తొడిగించెను.
తొడిగించెను.
చదవబడిన వాక్య భాగాన్ని బట్టి దేవునికి స్తోత్రములు. ఆది కాండములో మనం గమనించినట్లయితే ధర్మశాస్త్ర సంబంధమైన విధానంలోనే కొనసాగుతుంది. ధర్మశాస్త్రం అప్పటికి రాలేదు. ధర్మశాస్త్రం అప్పటికి ఇంకా అనుగ్రహింపబడలేదు. అప్పటికి ఇంకా మోషే పుట్టలేదు. మోషే ద్వారా ధర్మశాస్త్రం అనుగ్రహింపబడింది. మోషే అప్పటికి పుట్టలేదు. కానీ రాబోచున్న మేలులో ఛాయలు గలదిగా ఒక వ్యక్తి పరిశుద్ధుడు కావాలంటే, లేదా దేవునికి దూరమైన వ్యక్తి మళ్ళీ దేవునితో సంబంధం కలిగి ఉండాలంటే పాపానికి శిక్ష విధింపబడాల్సిందే. ఆయన పాపిని ప్రేమించాడు, పాపాన్ని ద్వేషించాడు. పాపానికి ఆయనే శిక్ష అనుభవించాడు. అందును బట్టి ఈ ఆది కాండంలో వారు తినవద్దన్న చెట్లు ఫలాలు తిన్న విషయాన్ని ఆదికాండం 3వ అధ్యాయంలో మనందరికీ తెలిసిన విషయమే. దేవుని మాట లేదా దేవుని స్వరం విన్నప్పుడు ప్రతిరోజు వాళ్ళు దేవునితో ఉండే దినచర్య లేదా ఒక క్రమం మారిపోయింది. ఎవరికి దగ్గరయ్యారు? అపవాదికి దగ్గరయ్యారు. అపవాదికి దగ్గర అయిపోయినప్పుడు దేవునికి దూరం అయిపోయారు.
వారి విషయాన్ని దేవుడు వారికి అర్థమయ్యేటట్టు చెప్తూ, అంటే వారికి అర్థమైపోయింది. ప్రభువా, నీ స్వరము వినగా నేను దాగియున్నాను అంటాడు. దిగంబరినిగా ఉంటిని గనక భయపడి దాగి ఉంటిని అంటాడు. భయం వచ్చేసింది. దేవుని మాట మీరిన వెంటనే భయం వచ్చేసింది. అలాంటి స్థితిలో ఉన్న వారిని మరలా వాళ్ళని సమకూర్చడానికి లేదా నెమ్మది కలిగించడానికి వారికి మరలా వారికి ఉన్నటువంటి ఆ అవమానం, అది వరకు వాళ్ళకి వస్త్రాలు లేవు, వాళ్ళకి పాపం తెలియదు. వారు వస్త్రములు లేకుండానే పాపము తెలియకుండానే సంతోషంగా జీవిస్తున్నారు. ఎప్పుడైతే దేవునికి దూరం అయ్యారో వారిలో భయం ఏర్పడింది. భయం యొక్క చివరి ఏమంటారు దాన్ని, సారాంశం లేదా చివరి అంతిమ లక్ష్యం ఏంటంటే భయంకు ఉండేటువంటి లక్షణము మరణం. ఈ లోకంలో ఎవరైనా ఎద్దు ఎదురుగా పరిగెత్తి నా మీదకి వచ్చింది, భలే భయపడ్డానంటారు. దాని అంతర్లీనంగా ఉండే అర్థం ఏంటంటే, ఒకవేళ అది పొడిస్తే నేను చనిపోతానేమో. పాము నన్ను చూసి బరబర కదిలింది, భలే భయపడ్డానంట. ఒకవేళ అది ఎదురు తిరిగి మన మీదకి వస్తే చనిపోతాం. కుక్క బౌలు లేచింది, నేను భయపడ్డానంటే దాని లక్షణమే చివరి భయములో ఉన్న చివరి సారాంశం లేదా అంతిమ లక్ష్యం ఏంటంటే, భయంలో ఉన్న ఫలితం, చివరి ఫలితం ఏంటంటే ప్రమాదం, మరణం, ఇదన్నమాట. అందుకని ఆయన అంటున్నాడు, నీ స్వరము వినగా భయపడ్డాను, ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడివి, మేము అపవిత్రులమైపోయాం, నీకు దూరం అయిపోయాం. మా అపవిత్రతను మేము మరలా తీసివేసుకోవాలంటే ఏం చేయాలో దేవుడే వారికి ఏం చేశాడు? దేవుడైన యెహోవా వారికి చర్మపు చొక్కాలను చేయించి తొడిగించెను. చర్మపు చొక్కాలు ఎలా వస్తాయి?
ఏదో దాన్ని చంపాలి కదా. గొర్రె చర్మం రావాలంటే గొర్రెని చంపాలి. అంటే ఒక పాపానికి పరిహారం లేదా చెల్లింపు అనేది ఖచ్చితంగా జరగాలి. ఆదాము చేసిన పాపానికి వాళ్ళ అపవిత్రతను కాపాడటానికి ఒక బలి పశువు మరణమైపోయింది, రక్తము చిందింపబడ్డది. యాకోబు కుమారులు వారు చేసిన పాపాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఏం చేశారు? ఒక మేకను చంపి ఆ మేక రక్తంలో తన తమ్ముడైన ఏశావు యొక్క బట్టలు ముంచి, ఇదిగో నీ కుమారుడు చనిపోయాడు, ఇదిగో రక్తపు గుర్తులు. వారు చేసిన పాపం నుంచి వారు విడిపింపబడ్డారు లేదా సేఫ్ సైడ్ ఉన్నారంటే వారిని కాపాడింది రక్తం. ఆ తర్వాత ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత మోషే ద్వారా చెప్పబడిన విషయాలు మనకందరికీ తెలుసు, పాప పరిహారార్థ బలిగా. అదేవిధముగా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యోహాను భక్తుడు దేవుడైన యేసుక్రీస్తును చూసి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో
21 లోక పాపం మోసుకొని
ఇదిగో, అంతేనా, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
లోక పాపము దేవుని గొర్రెపిల్ల.
ఇదిగో మనందరికీ తెలిసిన వాక్య భాగాలు ఇవి. సహజంగా ఈ లోకంలో ఎవరు కూడా వాళ్ళ పేరుని చక్కగా పిలవకపోతేనే చాలా చిరాగ్గా ఫీల్ అయిపోతాం. ఏయ్ ఏంది అటు పిలుస్తున్నా, మా పిల్లోడి పేరు అది కాదు, మా పిల్ల పేరు అది కాదు, ఏంది అటు పిలుస్తున్నా అంటారు. నాకు తెలియకే నేను చిన్నప్పుడు హై స్కూల్లో ఉన్నప్పుడు డ్రిల్ మాస్టర్ గారు, ఆయన పేరు నర్రా శ్రీకాంత్, ఏం పేరు గోపాలరావు, ఏదో అడిగాడు, నేను చెప్పా.
గోపాలు.
ఏదో పుస్తకమో పెన్నో ఏదో స్కేల్ అడిగితే ఎవరి దగ్గర ఉందా అంటే ఏదో సంథింగ్ నా దాకా వచ్చింది, నా దాకా వచ్చేళ్ళకి లేదు అన్న, నా దగ్గర లేదు లేదు అన్న. ఆయన అడిగిన దానికి నా దగ్గర లేదు కాబట్టి లేదని చెప్పా. కానీ రా ఇటు రా అన్నాడు. పిలిచి చటా చటా కొట్టాడు. ఏం అర్థం కాలే నాకు, ఎందుకు కొట్టాడో కూడా అర్థం కాలే.
ఏంద్రా నువ్వు చెప్పింది అన్నాడు. నా దగ్గర లేదు సార్. అప్పుడు సార్ అనలా, నా దగ్గర లేదన్న. మళ్ళీ మళ్ళీ కొట్టి లేదండి అనాలరా అన్నాడు. లేదండి. ఎందుకు చెప్తున్నా అంటే మన పేరుని ఎవరైనా కరెక్ట్గా పిలవకపోతేనే మనం చాలా అసహనం ఫీల్ అయిపోతాం. యేసుక్రీస్తును చూసి భక్తుడు యోహాను గారు మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నాడు. యేసుప్రభు ఏమనాలి ఇప్పుడు? నీకేమైనా ఆలోచన ఉందంటాయా? చక్కని కళ్ళు, చక్కగా ఉన్నాను, నీ అంత ఉన్నాను, నన్ను గొర్రె పిల్ల అంటావేంది, నన్ను గొర్రె పిల్ల అంటావేంది అన్నాడా? గొర్రె పిల్లగా ఆయన మన పాపాలని మోయటానికి వచ్చాడు. లోక పాపములను మోసుకొని పో దేవుని గొర్రె పిల్ల అన్నాడు. ఆయన మరలా 36వ వచనంలో కూడా ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్తున్నాడు. దేవుని గొర్రె పిల్ల. ఆయన ఆది కాండములో ఆదాము హవ్వల యొక్క అపవిత్రతను, వారు దేవునికి దూరమైన స్థితిని, దేవుని దగ్గరికి రాలేకపోయారు. ఎందుకంటే వారిలో అపవిత్రత లేదా ఆ వస్త్రములు లేని స్థితి. దేవుని దగ్గరికి రావాలంటే, దేవుని దగ్గరికి దేవుని సమీపించాలంటే రక్తము చిందింపబడింది. రక్తము చిందింపబడుట ద్వారా చర్మపు చొక్కాలు దొరికాయి. యాకోబు కుమారులు తన తండ్రి దగ్గర క్షమాపణ పొందాలంటే, లేదా తన తండ్రి శిక్ష నుంచి వారు విడుదల పొందాలంటే రక్తములో ముంచబడిన తన తమ్ముని వస్త్రముల ద్వారా వారు విడుదల పొందారు. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదని హెబ్రీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా మనం గ్రహిస్తున్నాం. అలాంటి స్థితిలో ఈ లోక సంబంధమైనది కాకుండా పరలోక సంబంధమైనదిగా అతి పరిశుద్ధ స్థలమైన దానిలో మనం ఉండవలసి ఉండగా, అక్కడ నుంచి వచ్చినటువంటి దేవుని కుమారుడైన యేసు క్రీస్తు మన పాపముల నిమిత్తం గొర్రెపిల్లగా ఈ లోకములోనికి వచ్చి మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. యోహాను సువార్తలోని చివరి అధ్యాయాల్లో ఆయన మాట్లాడుతూ ఆడ తీర్పు తీరుస్తున్నటువంటి ఈయన యందు నాకు ఏ దోషము కనబడలేదండి. 19వ అధ్యాయంలో అనుకుంటాను, చూడండి, 18 అధ్యాయమా?
ఆయన తీర్పు తీర్చి బయటికి వెళ్ళి
అతడు ఈ మాట చెప్పి బయట యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి అతని యందు ఏ దోషము నాకు కనబడలేదు.
తిరిగి వెళ్ళి ఏ దోషము నాకు కనబడట్లేదు. ఏ దోషము లేని గొర్రెపిల్ల, ఏ దోషము లేని మేకపిల్ల ఆది కాండములో ఏం చేయబడింది? రక్తము చిందించడం జరిగింది. ఆ గొర్రెలకి ఆ మేకలకి పాపం తెలియదు, అవి ఎప్పుడు పాపం చెయ్యవు, వాటికి ఆ కండిషన్ కూడా లేదు. ఇది పాపము ఇది పుణ్యం అనే కండిషన్ లేదు వాటికి. అర్థమవుతుందా? ఏమి సారాంశం అంటే, ఆ గొర్రె పిల్ల వధించబడిందంటే దానికే పాపం లేదు, అదే పాపం చేయలేదు, పరిశుద్ధమైంది. అలాంటి గొర్రె పిల్లగా ఈయన పరిశుద్ధుడుగా ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడని అక్కడున్న వాళ్ళే స్పష్టంగా చెబుతున్నారు. ఈయన యందు ఏ దోషము కనబడలేదు. అంటే ఆయన ఎలా ఉన్నాడు? ఆయన పాపములను మోసుకొని పోవు గొర్రె పిల్లలాగా, ఏ దోషము లేని ఒక బలి పశువులాగా. బలి పశువును వధిస్తుంటే దానికి ఎందుకు వధిస్తున్నారు కూడా దానికి తెలియదు, వీళ్ళు ఎందుకు చంపుతున్నారు కూడా దానికి అర్థం కాదు. అంత అమాయకంగా, అంత ఏమంటారు దాన్ని, మూగజీవాలు అంటలా మనం, ఒక మౌనంగా ఒక దీన స్థితిలో మెల్లకుండా నుంచుంటాయి. కసక్కన నరికేస్తారు. అయ్యో ఎందుకు నన్ను నరికారు, నేనేం పాపం చేయలేదు అని అనే అర్హత కూడా లేదు. అంత పరిశుద్ధమైనవి పశువులుగా, అలాంటి పరిశుద్ధమైన పశువుల్ని మన పాపాల కొరకు బలి ఇస్తూ ఉండగా, అంతకంటే ఉన్నతమైన స్థానంలో మనల్ని ఉంచటానికి అంతకంటే పరిశుద్ధుడైనటువంటి వాడు మన కొరకు ఈ లోకంలోనికి వచ్చాడు. అందుకే ఆయన ఏ దోషము కనబడలేదు. ఈయన యందు నాకు ఏ దోషము కనబడలేదు. ఇప్పుడు సరిపోయాడా? బలి పశువుకి సరిపోయాడు, తూకం సరిపోయాడు కదా, ఏ దోషం లేదు. గొర్రె పిల్ల. అందుకనే యోహాను భక్తుడు అన్నాడు, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. దేవుని గొర్రె పిల్లకి పాపం తెలియదు. అందుకే పిలాతు గారు ఆయన మాట్లాడేది, ఈయన యందు ఏ దోషము కనబడలేదు. ఏ దోషము లేని ఆయన మన దోషముల నిమిత్తం బలి అయిపోయాడు, రక్తము చిందించాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. అందును బట్టి ఆయన మన కొరకు చేసినటువంటి ఆ బలియాగాన్ని తలపోసుకుంటూ ఈ ఉదయకాలములో ఆయన్ను మనము స్తుతిస్తూ ఆరాధిస్తూ, ఆయన మనకిచ్చిన క్రమము చొప్పున ఆయన శరీరమునకు ఆయన రక్తమునకు సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసము రొట్టె గల పాత్రలో మనము పాలు పంపులు పొందుదాం.
దేవుని శరీరమునకు సాదృశ్యమైన రొట్టెగల పాత్ర కొరకు స్తోత్ర.